ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాలు అమలుకు గ్రామ గ్రామ సభల్లో నిర్వహించడం జరుగుతోందని ఎంపీడీఓ బాలకృష్ణ అన్నారు. అర్హత కలిగిన లబ్ధిదారుల పేర్లు జాబితాలో వాళ్ళు మళ్లీ దరఖాస్తులు చేసుకోవాలని ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం ధనంబండ గ్రామంలో ఎంపీడీఓ బాలకృష్ణ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాలు అమల్లో భాగంగా ప్రజల నుండి స్వీకరించిన దరఖాస్తులపై ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలను మండలంలోని గ్రామ సభల ద్వారా అర్హత ఉన్న లబ్ధిదారుల జాబితాలోని పేర్లను చదివి వినిపించడం జరిగిందని అన్నారు. జాబితాలో పేరు లేకపోవడంతో కొంత గందరగోళం నెలకొంది. అర్హత ఉన్నా మా పేరు రాలేదని అధికారులను ప్రశ్నించారు. ఎంపీడీఓ బాలకృష్ణ జోక్యం చేసుకుని జాబితాలో లేనివారు ఆందోళన చెందవద్దని, గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవచ్చునని, లేదా ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన కౌంటర్ ఉంటుందని అక్కడికి వెళ్లి దరఖాస్తు చేసుకోవాలని, ఈ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, గ్రామ శాఖ అధ్యక్షులు లింబ్యా నాయక్ మరియు యూత్ ప్రెసిడెంట్ సురేందర్, ఉపాధ్యక్షులు మోహన్ నాయక్ మరియు రమేష్ మరియు బూలా మౌనిక, సక్కరాం నాయక్ తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter Surender, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఒక నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం ముప్పై వందల ఇల్లు ఇస్తుందండి. జనాభా ప్రాతిపదికన మీ గ్రామ మాకు ఇచ్చిన యాప్లో మేము నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం ముప్పై వందల ఇల్లు ఇస్తుందండి. జనాభా ప్రాతిపదికన మీ గ్రామ మాకు ఇచ్చిన యాప్లో మేము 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 ప్రభుత్వం మేము ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చింది, మేము క్రియేట్ చేసేది కాదు ఇది. మేము పంచాయత్ సెక్రటరీ ఎవరండి? ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి మాత్రం.
ఇల్లు కట్టుకున్న మంచి ఎట్లయితే సార్, ఉన్నారు, వాళ్ళ పేరే లేదు.
అవును,
మరి ఇల్లు ఉన్న వాళ్ళకి ఎట్లా వస్తుంది?
మళ్ళీ పెడతా, మళ్ళీ పెడతా.
Now house so also people.
నేను నాకు రావాలి కదా గవర్నమెంట్. అందులో పేరు రాకపోతే దయచేసి రాసివ్వండి.
సార్ సార్
రాసి ఇవ్వమంటున్నాము.
ఇప్పుడు ఏం లేదు సార్,
ఇక్కడ ఇక్కడ పోడు భూమి గురించి రాలేదు మేము. మేము పోడు భూమి గురించి రాలేదండి.
పోడు భూమికి ఏం చేసిండ్రు?
రాసివ్వండి. పోడు భూమి ఉంటే రాసివ్వండి.
అవు
మీరు ఏది రాసి ఇచ్చినా, మీరు ఏది రాసి ఇచ్చినా దరఖాస్తు తీసుకుంటాము.
త్రీ హండ్రెడ్ సిక్స్టీ
రాసివ్వండి. ఇందులో రాసివ్వండి.
నాకు అవసరం లేవు, గరీబ్ వాళ్ళకి కావాలా హెల్పింగ్ పీపుల్.
కాదండి, ఇందులో వారీగా ఇస్తుందండి. ఇందులో రాసివ్వండి. మీరు మీకు ఏ దరఖాస్తు మీరు రాసివ్వండి.
రెండు లక్షల మాఫీ అన్నాడు. ఫస్ట్ వాళ్ళకి వచ్చింది, వెనుకలకి ఏం రాలేదు, రాలేదు. ఇది కూడా అంతే అవుతుంది. ఎంత రాసినా ఎంత రాసినా రెండు లక్షలు కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. ఇప్పుడు అలా కట్టాలా? రాదు, అయిపోయింది. ఒక గుంట వాళ్ళకి లేదు సార్, చెప్పండి. అది డెబ్బై మంది అన్నారు కదా, అలా పన్నెండు వేలు అన్నారు కదా, ఒక గుంట భూమి డెబ్బై మంది లేదా తండలా? మాకు కూడా లేదు, మా బాపుల పేరు మీద ఉన్నది, మాకు కూడా లేదు. మరి
పరిశీలిస్తాము. ఈ ఒక్క సంవత్సరం తీసుకునేది ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయించింది. లేని వారికి ఎవరు
నా ప్రజలకు డిబి తండా అధ్యక్షుడు లింబనాయక్, మన ప్రజలకు ఏమీ టెన్షన్ పెట్టుకోవద్దు. మళ్ళీ రానోళ్ళకు మళ్ళీ వస్తుంది, రాకపోతే మేమే పోయి తీసుకొని మేమే పని చెప్తాము. కానీ మీరు రాలేదని బాధపడ పడద్దు. ఇవి వచ్చిన కార్డు పేర్లు అంటున్నారు కదా, అది కూడా సహీ సతం కాదు. ఇల్లు వస్తుంది వస్తుంది కానీ గరీబులకు వస్తుంది, అది చేస్తాము. మీరు ఏమి టెన్షన్ పెట్టుకోకుండా మేము చేసి తీరుతాము. వచ్చిన వరకు అందరికీ ధన్యవాదాలు, అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమానికి డిబి తండాకు విచ్చేసినటువంటి మన ఎంపీడీఓ సార్ గారికి, అలాగే డిబి తండా ప్రజానికానికి అందరికి కూడా ధన్యవాదాలు. విషయం వచ్చేసి, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఆరు గ్యారంటీలకు సంబంధించి హామీలు ఏవైతే ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభలో ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఎంపీడీఓ అధ్యక్షతన మరియు సెక్రటరీ గారి ద్వారా ఈరోజు డీబీ తండా గ్రామ సభలో వివరించడం జరిగింది. ఒక మంచి శుభ పరిణామం ఏమంటే, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి దాదాపుగా డెబ్బై తొమ్మిది అప్లికేషన్లు యాక్సెప్ట్ కావడం జరిగింది. అంటే ఎవరికైతే గుంట భూమి లేని, పట్టా లేని రైతులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతి ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం ఇస్తుందని తెలియజేస్తూ ఉన్నాము. అలాగే కొత్త రేషన్ కార్డులు గత పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు మనకు కనబడని సందర్భం. సో ఈ సందర్భంగా మన డీబీ తాండాకు ఒక అరవై ఆరు కొత్త రేషన్ కార్డులు రావడం జరిగింది. వచ్చిన వచ్చిన వాళ్ళేమో హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు, మరి రాని వాళ్ళేమో క్వశ్చన్ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అయితే నేను పబ్లిక్కి ఒకటే చెప్పదలుచుకున్నా, ఎవరైతే రాని వారు ఉంటారో మీరు అధైర్య అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ గవర్నమెంట్ అప్లికేషన్ తీసుకుంటుంది. సో ఈరోజు కూడా మీరు అప్లికేషన్ ఇవ్వవచ్చు ఎవరైతే కొత్త రేషన్ కార్డులు రానివారు. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో పేరు రానివారు కూడా మీ యొక్క పేరును అప్లికేషన్ ఇవ్వవచ్చు. ఇంకోటి రైతు భరోసా, అది యథావిధిగా ఇంతకుముందు ఎలా వచ్చిందో అలాగే వస్తుంది. ఇంకోటి ఈ సందర్భంగా ప్రతిదీ కూడా ఈ నాలుగు సంక్షేమ పథకాలు ఈ నెల ఇరవై ఆరు నుంచి అమలవుతుందన్న మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన డిబి తండా ప్రజానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.